శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చిన్న పరిహారంతో మన ఆర్థిక సమస్యలు, మన ధన అభివృద్ధి కోసం ఏం పరిహారం చేయాలి, ఏం చేస్తే మన ఇంట్లో ధనం నిలువ ఉంటుంది, మన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు తీరిపోతాయి అనే దానికోసం అయితే చెప్పబోతున్నానండి. ఇది మనం ప్రతిరోజు నిత్యం వాడేటువంటి మన వంటగదిలో ఉండేటువంటి ఒక చిన్న వస్తువుతోని, ఒక చిన్న పదార్థంతోనే చేసేటువంటి పరిహారం అన్నమాట. దీనిని ఎవరైనా చేయవచ్చండి. అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయవచ్చు. కానీ దేవుని దగ్గర చేసే పరిహారం కాబట్టి నాన్ వెజ్ తిని కానీ డే టైంలో ఉన్న వాళ్ళు కానీ అస్సలు చేయకండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీకు అందరికీ వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఉద్యోగం కోసం కావచ్చు, లేదా సంతానం కోసం, వివాహం కోసం, దేనికోసమైనా సరే మీరు ప్రయత్నించే ప్రతి ఫన్ పనిలో కూడా ఫలితం కోసమైతే ఈ పరిహారాన్ని చేయండి. ఎక్కువ శ్రమ పడే పనే లేదండి, ఖర్చు పెట్టే పని కూడా లేదు. దీనికోసమైతే చిన్న పరిహారం అనమాట. అది ఏమిటనేది చెప్తాను. అలాగే మీరు ఈ పరిహారాన్ని చేయటానికి ముందల రోజుగానే అమ్మవారి కోసం అమ్మవారిని నమ్ముకుంటూ మిరియాలనైతే కొని తెచ్చుకోండి. అంటే ఇంట్లో ఉన్నవైనా పర్వాలేదు, లేదు లేవనుకుంటే కొని తెచ్చుకోండి. ఇంట్లో ఉన్నవి అని ఎందుకు అన్నానంటే మనం ఎక్కువగా డేట్ టైంలో అట్లా యూస్ చేసి పట్టుకొని ఉంటాం కాబట్టి వాటి కోసమని నేను కొని తెచ్చుకోండి అని పర్టికులర్గా చెప్పటం జరిగింది. మిరియాలు అయితే కొని తెచ్చుకోవాలండి. తెచ్చుకున్న తర్వాత వాటిని మీరు ఉదయం పూజ చేయాలి అనుకుంటే కనుక రాత్రి వేళ నానబెట్టాలి. లేదు రాత్రి పూజ చేస్తాము అనుకునేవారు ఎవరైనా ఉదయం పూట నానబెట్టాలి. అలా ఒక్క మిరియాన్ని అయితే నానబెట్టండి, సరిపోతుంది. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి వంటగదిలో యూస్ చేసే వాటితో పరిహారం అంటే ఏమిటా అని. నేను చెప్పిన మిరియాలతోనే ఈ చిన్న పరిహారం అండి. అసలు ఈ పరిహారం చేసిన తర్వాత ఇంత సింపుల్గా ఉండేది ఎప్పుడూ కూడా విని ఉండకపోవచ్చండి మీరు. అంత తేలికగా సింపుల్గా ఉంటుంది. అయితే మీరు చేసే పరిహారానికి మీరు కోరుకునే కోరిక అనేది మాత్రం ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ధర్మబద్ధంగా ఉండాలండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్పటం జరుగుతుంది. మీ కోరిక ఏదైతే ఉందో అది ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోండి అని. మీకు వివాహం జరగాలి, సంతానం కలగాలి, ఉద్యోగం రావాలి, ఇలాంటి మీకు సంబంధించి కోరిక అయితే ఇబ్బంది లేదండి. దానికోసం చెప్పబోతున్న పరిహారం.
చూడండి, మిరియాలైతే మీకు ఒక్కటైతే సరిపోతుందండి. నేనేంటంటే మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ తెలుసుకుంటారు అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఒక్క మిరియాన్నైనా సరే నానబెట్టేసుకోండి. నైట్ నానబెట్టుకొని తెల్లారి నేను చెప్పే పరిహారం చేయండి. మీకు వీడియోలో క్లియర్గా అంతా చూపిస్తాను, చెప్తానండి. చూస్తున్నారు కదా, మిరియాలంటే ఇవేనండి. తెలియని వాళ్ళ కోసం చేసి చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. వీడియో.
చూశారు కదండి, మిరియాన్ని రాత్రంతా నానబెట్టేసి తెల్లవారి ఉదయాన్నే బాగా సాదాలండి. సాదటం అంటే మన గంధంలాగా మెత్తగా అయ్యేటట్టుగా నీళ్లు చిలకరించుకుంటూ పేస్ట్ లాగా ఒక మిరియాన్ని సాదుకోండి. మెత్తగా వచ్చిన తరువాత ఆ ఆ పేస్ట్ని, అంటే ఆ పౌడర్లా కాకుండా నీళ్లు చిలకరిస్తాం కాబట్టి ఆ పేస్ట్ని అమ్మవారి యొక్క నుదుటి మీద బొట్టులాగా పెట్టాలన్నమాట. బొట్టు పెట్టే సమయంలో మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని అమ్మవారికి చెప్పుకొని ఖచ్చితంగా అమ్మ తీరుస్తుందన్న నమ్మకంతో అమ్మవారికి చెప్పుకొని అమ్మవారికి బొట్టు పెట్టి తరువాత మీ రోజువారీ పూజా కార్యక్రమం ఎలా చేసుకుంటారో అలాగే పూజ చేయండి. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. మిరియాలకి అంతటి శక్తి, అంత పవర్ ఉందన్నమాట. ఇది తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే ఇంకొంతమందికి తెలియజేయటం కోసం మన వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వల్ల ఇంకొంతమందికి మంచి జరిగినా కూడా మనకి అది సంతోషమే. Thanks for watching this video. స్వస్తి.